ప్రభుత్వ అధికారులు క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ పారదర్శకంగా ప్రజలకు సేవలు అందించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి.రాంచందర్ అన్నారు. జగిత్యాలలోని సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలిసి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జగిత్యాల జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలను, విద్య, వైద్యం, రుణాలు, సంక్షేమ, అభివృద్ధి రంగంలో ఎస్సీ వర్గాల ప్రయోజనాలకు అందిస్తున్న సదుపాయాలను కలెక్టర్ వివరించారు. అనంతరం జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి.రాంచందర్ మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఎస్సీలకు రావాల్సిన హక్కులు వారికి అందుతున్నాయా లేదా పరిశీలించి సకాలంలో అందించాలని అధికారులను ఆదేశించామన్నారు.
ఎవరికైనా ఎవరినైనా హరిజనుల ఎస్సీలను ఎవరైనా ద్వేషించినా, ఎవరినైనా ఎస్సీ ఎస్టీ కేసులో పడ్డా కానీ, వాళ్ళ భూములు గుంజుకున్నా కానీ, వాళ్ళ ల్యాండ్లో ఎంక్రోచ్ అయినా కానీ, అసైన్డ్ ల్యాండ్స్ను ఇంప్లిమెంట్ చేయడంలో అధికారులు విఫలమైనా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఈ కమిషన్ ఫుల్ పవర్స్ ఇవాళ.